ఇంట్లో మనం రోజు వాడుకునే వంట నూనె సేఫో కాదో ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, ఇవి తెల్ల నువ్వులండి. ఈ తెల్ల నువ్వులతో నేను నూనె అయితే ఆడించుకుంటున్నాను. అది కూడా చెక్క గానుగులో 10 కిలోల తెల్ల నువ్వులైతే తీసుకుని ఆయిల్ అయితే ఆడించుకుంటున్నాను. ఈ 10 కిలోల తెల్ల నువ్వులతో పాటుగా ఒక అర కేజీ బెల్లము, కొంచెం నీళ్లు వేసి ఆయిల్ అనేది తీస్తారు. ఆయిల్ అంతా తీసేసిన తర్వాత వచ్చిన పిప్పి మనకి తెలగపిండి అండి. ఈ తెలగపిండి కూడా అస్సలు పరేయద్దండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ తెలగపిండి కారపొడి కూడా వాడుకోవచ్చు. అలాగే మనం కూరలు చేసుకునేటప్పుడు దాని మీద పొడిలాగా కూడా వాడుకోవచ్చు, గ్రేవీస్లో వాడుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది ఆరోగ్యానికి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బాలింతలకి దీంతో వంటలు చేసి పెట్టడం వల్ల వాళ్ళకి మిల్క్ ప్రొడక్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది ఈ తెలగపిండి వాడటం వల్ల. నేను 10 కిలోల నువ్వులకి ఇవన్నీ వేసి ఆడించుకున్న తర్వాత వచ్చిన నూనె అండి. ఈ నూనె చిక్కగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ 10 కిలోల నువ్వులకి 5.25 కిలోల నూనె అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎంత బాగుందో. మనం బయట తీసుకునే ఆయిల్స్ ఇంత చిక్కగా అయితే ఉండవు. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. బెల్లం ఎందుకని వేస్తారు అంటే నూనె చేదు రాకుండా ఉండటానికి బెల్లం అనేది యాడ్ చేస్తారు. 10 కిలోలకి అర కేజీ బెల్లం అయితే సరిపోతుంది. అలాగే కేజీ నూనె ఆడించుకోవడానికి 20 రూపీస్ కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఈ కాస్ట్ అంతా కలుపుకుని చూసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమైంది కదా, మనం బయట కొనే ఆయిల్ ఎంత సేఫో, అందులో ఎన్ని కలుస్తున్నాయో దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది. టోటల్ ఎంత ఖర్చు అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, నువ్వులే కాకుండా నువ్వులు పిప్పి కూడా మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి ఎటువంటి వేస్ట్ ఉండదు కాబట్టి, అలాగే ఆర్గానిక్ కూడా కాబట్టి పిల్లలకి చాలా మంచిది. పిల్లలకి రెగ్యులర్గా నువ్వుల నూనె పెట్టడం వల్ల వాళ్ళ ఎముకలు దృఢంగా అవుతాయి. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.